చిలుకూరు బాలాజీ టెంపుల్ Saturday Sunday Close అని వస్తుంది అందులో. చిలుకూరు బాలాజీ టెంపుల్ Saturday Sunday Close అని ఎట్లన్నా ఉంటుందామా? ఉంటుందా? గూగుల్ గానికి వేరే పని లేదా? ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు కదా, కనీసం ఐదు వందల మంది ఉన్నారు. ప్రతి ఒక్కడు గూగుల్ గానికి ఒక మెసేజ్, ఎందుకురా నీకు ఈ పని? టెంపుల్ ఓపెనా క్లోజా నిన్ను ఎవడు అడిగిండు? నిన్నెవడు అడిగిండు? టెంపుల్ టైమింగ్స్ నీకు ఎవడన్నా చెప్పిండా? మేము మేము చూసుకుంటాం. గూగుల్ నమ్మితే మనం హుస్సేన్ సాగర్లోనే పడాలి, అర్థమైందమ్మా? గూగుల్ని నమ్మితే శనివారం ఆదివారం చిలుకూరికి రాలేము. ఫోర్ జీ ఫైవ్ జీ నమ్మితే అధోగతి. మనం బాలాజీ నమ్మాలి, అర్థమైందా భక్తులారా? క్లియర్గా చెప్తున్నా, మీ అందరూ కూడా ఆ గూగుల్ గానికి ఒక మెసేజ్ పెట్టండి. నిన్న ఎవరు అడిగిండ్రా అప్డేటు? మెసేజ్ పెడతారా మీరందరూ? పెడతారా? పెడతారా? ఎంతమంది పెడతారు? చెయ్యెత్తండి చాలు. గట్టిగా గోవిందా.